నమస్కారం, వినుకొండ న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ పట్టణ SIగా సమీర్ బాషా బాధ్యతల స్వీకరణ. మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు అందించిన సిబ్బంది. జగన్, విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి పాపాలు అన్నీ ఇన్ని కావన్న జీవి ఆంజనేయులు పలు విమర్శలు. కన్నుల పండుగగా శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు. ఈ నెల 20న స్వామివారి కళ్యాణ మహోత్సవం. వినుకొండ పట్టణ SIగా సమీర్ బాషా బాధ్యతలు స్వీకరించారు. సాధారణ బదిలీలో భాగంగా రాజుపాలెంలో విధులు నిర్వహిస్తున్న బాషా వినుకొండ టౌన్ పోలీస్ స్టేషన్ కు బదిలీ అయ్యారు. బాధ్యతలు చేపట్టిన SI బాషాను స్టేషన్ సిబ్బంది మర్యాదపూర్వకంగా కలిసి పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందించారు. వినుకొండ నూతన తహసీల్దార్ సురేష్ నాయక్ ను వినుకొండ నియోజకవర్గం వడియరాజుల సంఘం అధ్యక్షులు, టీడీపీ పార్టీ సీనియర్ నాయకులు గుంజి కాళింగరాజు ఆధ్వర్యంలో మర్యాదపూర్వకంగా కలిశారు. తహసీల్దార్ సురేష్ నాయక్ ను దుశ్శాలువ పూలమాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో వడియరాజుల సంఘం నాయకులు గుంజి కాళింగరాజు, పల్లపు పున్నయ్య, కొమిర సత్యరాజు, బండారు శివయ్య పాల్గొన్నారు. వినుకొండ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి 38వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఈ నెల 16 నుండి 20వ తారీఖు మంగళవారం వరకు జరుగునని ఆలయ దేవస్థాన పాలకవర్గ సభ్యులు, అధ్యక్షులు రెడ్డి బంగారయ్య తెలిపారు. శ్రీ అలివేలు మంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవములు అత్యంత వైభవపేతంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ దేవస్థాన పాలకవర్గ సభ్యులు, అధ్యక్షులు రెడ్డి బంగారయ్య, ప్రధాన కార్యదర్శి అచ్యుత కృష్ణ సుబ్బారావు, కోశాధికారి కాళ్ళ రామకోటేశ్వరరావు వీరి చేతుల మీదుగా అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ నేడు రెండో రోజుకు చేరుకున్నాయి. 17వ తారీఖు నాడు ఉదయం 8:30 పుణ్యాహం, నవకుంభారాధన, మట్టితో ఏర్పాటు చేసిన భూదేవి విగ్రహం వద్ద ఆరాధన, ప్రత్యేక పూజ నిర్వహించారు. సాయంత్రం 6:30 అగ్ని ధ్యానం, నిత్య హోమం మరియు హనుమంతు వాహనంపై ఊరేగింపు నిర్వహించారు. శ్రీ భూ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య కళ్యాణ మహోత్సవం మధ్యాహ్నం 1 గంటకు, అన్నప్రసాద వితరణ రాత్రి 8:30 గరుడ వాహనంపై ఊరేగింపు. 19వ తారీఖు నాడు ఉదయం 8 గంటల నుండి పంచామృత స్థాపన, ఉదయం 11 గంటల నుండి శ్రీవారి అపూర్వ రథోత్సవం పట్టణ పురవీధుల గుండా. 20వ తారీఖు నాడు ఉదయం 8 గంటల నుండి నిత్య హోమం, చక్రస్థానోత్సవం, మధ్యాహ్నం 1 గంటకు అన్నప్రసాద వితరణ మరియు ఆలయమునందు ప్రతిరోజు సాయంత్రం 8 గంటలకు సంతానము లేని దంపతులకు గరుడ ప్రసాదము అందించనున్నట్లు తెలిపారు. జగన్, విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి పాపాలు అన్ని ఇన్ని కావని జీవి ఆంజనేయులు ఆరోపించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డిస్టరీలను గుప్పిట్లో పెట్టుకుని ప్రజలకు విషం తాగించారని మండిపడ్డారు. నాసిరకం మద్యంతో 30,000 మందికి పైగా ప్రాణాలు తీశారని ఆరోపించారు. జగన్ మూల్యం చెల్లించుకోక తప్పదని వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వం మద్యం విధానాన్ని సంస్కరించాలని చూస్తుంటే వైసీపీ తప్పుడు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. బొల్లాపల్లి మండలం బొల్లాపల్లిలోని సచివాలయానికి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్, వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు చిత్రపటాలను జనసేన నాయకులు అందించారు. బొల్లాపల్లి మండల ప్రధాన కార్యదర్శి గనికల అంకాల నాయుడు, బొల్లాపల్లి గ్రామ అధ్యక్షుడు ఎలిశెట్టి శ్రీనివాసరావు చేతుల మీదుగా సచివాలయం సిబ్బందికి అందించారు. వినుకొండ న్యూస్ సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.